ఫ్రెండ్స్, మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.
మీరు మా ఛానల్లో మీ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ బిజినెస్ ఏదైనా మా ఛానల్ ప్రమోషన్తో మరింత అభివృద్ధి చేసుకోండి. వివరాలకు 9100966079కి కాల్ చేసేయండి లేదా rangasthalam4all@gmailకి మెయిల్ చేసేసేయండి.
Hi friends, welcome to Alankrutha Sarees. Alankrutha Sarees వచ్చేసి మనకు కంప్లీట్గా wholesale shop. Alankrutha Sarees address వచ్చేసి మనకు Kothapet telephone colony Gnana Saraswati temple పక్కకే ఉంటుంది. అలాగే ఇంట్లో ఎవరైనా శారీస్ బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒకసారి మా షాప్ని విజిట్ చేసినట్లయితే మన షాప్లో పెట్టుబడి శారీస్ నుంచి బ్రైడల్ కలెక్షన్ వరకు all varieties of fancy sarees మన షాప్లో అవైలబుల్లో ఉంటాయి. సో ఇవాళ ఎపిసోడ్లో మనం ఫ్యాన్సీ బెనారస్ సిల్క్ శారీస్ చూస్తున్నాము. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనము డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ తీసుకున్నాము. ఈ శారీలో మనం ఫస్ట్ పైన బార్డర్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకు సిల్వర్ జరీ తోటి కడ్డీ బార్డర్ అనేది తీసుకున్నాము. ఈ sari middle of the part అంతా కూడా మనకు సిల్వర్ జరీ చెక్స్ వచ్చి అందులోనే స్మాల్ చెక్స్ అనేది తీసుకున్నాము. అండ్ కింద బార్డర్ చూసుకున్నట్లయితే కొద్ది లెంతీ బార్డర్ అనేది తీసుకున్నాము, కడ్డీ బార్డర్. అండ్ ఈ శారీలో మనం పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద మనకు సిల్వర్ జరీ చెక్స్ అనేది తీసుకున్నాము. అండ్ ఈ శారీలో మనం బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము. టూ సైడ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా తీసుకున్నాము. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 1050 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఇందులోనే ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. అండ్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. అండ్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. సో డార్క్ బ్లూకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీస్ ప్రైస్ అన్ని కూడా మనకు 1050 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఈ శారీస్లో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది. సో మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనం ఆర్గంజా సిల్క్ మీద బాందిని ప్రింట్ శారీ చూస్తున్నాము. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి డార్క్ బ్లూకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము. ఈ శారీలో ఫస్ట్ పైన బార్డర్ చూసుకున్నట్లయితే మనం ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో మనకు గోల్డ్ కలర్ జరీతోటి మ్యాంగో బార్డర్ అనేది తీసుకున్నాము. And middle of the part అంతా కూడా మనకు డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద మనకు స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో బాందిని ప్రింట్ అనేది తీసుకున్నాము. అండ్ కింద బార్డర్ చూసుకున్నట్టయితే కొద్ది లెంతీ బార్డర్ అనేది తీసుకున్నాము. గోల్డ్ కలర్ జరీతోటి మనకు ఫ్లవర్ టెంపుల్ డిజైన్ అనేది హైలైట్ చేస్తూ తీసుకున్నాము.
అండ్ ఈ శారీలో మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే కడ్డీ పళ్ళు అనేది తీసుకున్నాము. ఈ శారీలో మనం బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ ప్లెయిన్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము. అండ్ టూ సైడ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా తీసుకున్నాము. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 1150 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఇందులోనే ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. గ్రీన్ కలర్కి మనకు బ్లూ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము.
Bottle green pink colour,
bottle గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
mehndi green,
mehndi గ్రీన్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
dark navy బ్లూకి గ్రీన్,
డార్క్ నేవీ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
రెడ్కి.
రెడ్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీస్ ప్రైస్ అన్ని కూడా మనకు 1150 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనం బెనారస్ సిల్క్ శారీ చూస్తున్నాము. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీ మనకు వచ్చేసి లైట్ వెయిట్గా ఉంటుంది అండ్ సాఫ్ట్ క్లాత్. ఈ శారీలో మనం ఫస్ట్ పైన బార్డర్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద మనకు సిల్వర్ జరీతోటి మనకు ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నాము. మిడిల్ ఆఫ్ the part అంతా కూడా మనకు గోల్డ్ కలర్ జరీ చెక్స్ వచ్చి అందులోనే రౌండ్ సర్కిల్ ఫ్లవర్ బుట్ట అనేది తీసుకున్నాము. అండ్ కింద బార్డర్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద మనకు సిల్వర్ జరీ తోటి ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నాము. అండ్ ఈ శారీలో మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ మీద కడ్డీ పళ్ళు అనేది తీసుకున్నాము. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఆరెంజ్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది తీసుకున్నాము. అండ్ టూ సైడ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా తీసుకున్నాము.
పది చెప్తాను.
సో ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మనకు 1700 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఇందులోనే ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
మెజంతా పింక్కి
మెజంతా పింక్కి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
Tomato red.
And tomato red colour కాంబినేషన్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీస్ ప్రైస్ అన్ని కూడా మనకు 1700 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనం జైపూర్ కోటా శారీ చూస్తున్నాము. ఈ శారీ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ తీసుకున్నాము. ఈ శారీ అంతా కూడా మనకు ఫ్లవర్ ప్రింట్ అనేది వస్తుంది. ఈ శారీలో మనం ఫస్ట్ పైన బార్డర్ చూసుకున్నట్లయితే గోల్డ్ కలర్ జరీతోటి బార్డర్ అనేది తీసుకున్నాము. దీంట్లో మిడిల్ ఆఫ్ the part అంతా కూడా మనకు గోల్డ్ కలర్ జరీ వీవింగ్ వచ్చి ఆ వీవింగ్లోనే మనకు ఆరెంజ్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో తీసుకున్నాము. అండ్ ప్రింట్ వచ్చేసి మనకు లీఫ్ ప్రింట్ అనేది తీసుకున్నాము. అండ్ కింద బార్డర్ చూసుకున్నట్లయితే కొద్ది లెంతీ బార్డర్ అనేది తీసుకొని గోల్డ్ కలర్ కాంబినేషన్తో మనకు డైమండ్ షేప్లో డిజైన్ అనేది తీసుకున్నాము.
అండ్ ఈ శారీలో మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే మనకు షార్ట్ పళ్ళు అనేది తీసుకొని అందులోనే మనకు ఫ్లవర్ బంచెస్ అనేది తీసుకున్నాము. అండ్ ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్తో బుటా అనేది తీసుకున్నాము. ఈ శారీలో మనము బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే ప్లెయిన్ బ్లౌజ్ అనేది తీసుకున్నాము. టూ సైడ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా తీసుకున్నాము.
9 7
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 975 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఇందులోనే ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము.
7
ఇందులోనే పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. అండ్ పీచ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
9
And baby pink colour combination తీసుకున్నాము. Light lemon and light lemon yellow colour combination తీసుకున్నాము. ఈ శారీస్ ప్రైస్ అన్ని కూడా మనకు 975 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనం బెనారస్ సిల్క్ మీద కంచి బార్డర్ శారీ చూస్తున్నాము. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి మనకు గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీలో మనం ఫస్ట్ పైన బార్డర్ చూసినట్లయితే బాటిల్ గ్రీన్ మీద మనకు గోల్డ్ కలర్ జరీతోటి మనం ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేస్తూ తీసుకున్నాము. మిడిల్ ఆఫ్ the part అంతా కూడా మనకు సిబోరి ప్రింట్ వచ్చి దాని మీద మనకు మ్యాంగో ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నాము సిల్వర్ జరీతోటి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ ఇలాగే ఉంటుంది. అండ్ కింద బార్డర్ చూసుకున్నట్లయితే మనం కొద్ది లెంతీ బార్డర్ అనేది తీసుకున్నాము. బార్డర్లో కూడా మనకు ఫ్లవర్ డిజైన్ అనేది హైలైట్ చేస్తూ తీసుకున్నాము. ఈ శారీలో మనం పళ్ళు పాటు చూసుకున్నట్లయితే సిల్వర్ జరీ తోటి హైలైట్ చేస్తూ తీసుకున్నాము. అండ్ ఫ్లవర్ బూటా అనేది తీసుకున్నాము. సో ఈ శారీలో మనం బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే బ్రొకెట్ బ్లౌజ్ అనేది తీసుకున్నాము. టూ సైడ్ హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా తీసుకున్నాము.
7
సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 1700 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఇందులోనే ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము.
మెహందీ గ్రీన్కి డార్క్
మెహందీ గ్రీన్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
డార్క్ బ్లూకి నేవీ బ్లూ,
డార్క్ బ్లూకి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
పింక్కి నేవీ,
పింక్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము.
ఆరెంజ్కి నేవీ.
ఆరెంజ్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీస్ ప్రైస్ అన్ని కూడా మనకు 1700 రూపీస్కి అవైలబుల్లో ఉంది. ఈ శారీస్లో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది. సో మన నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనము బెల్గాం పట్టు శారీ చూస్తున్నాము. ఈ శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి రాయల్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీ వచ్చేసి మనం handloom cloth and soft cloth ఉంటుంది అండ్ లైట్ వెయిట్ కూడా ఉంటుంది. అండ్ ఈ శారీలో మనం ఫస్ట్ పైన బార్డర్ చూసుకున్నట్లయితే పింక్ కలర్ కాంబినేషన్ మీద మనకు గోల్డ్ కలర్ జరీ తోటి ఫ్లవర్ డిజైన్ అనేది తీసుకున్నాము. ఈ శారీలో మనం మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు గోల్డ్ కలర్ జరీ చెక్స్ వచ్చి ఇందులోనే గోల్డ్ కలర్ ఫ్లవర్ అనేది తీసుకున్నాము. అండ్ కింద బార్డర్ చూసుకున్నట్లయితే మనకు పింక్ కలర్ కాంబినేషన్ మీద మనకు గోల్డ్ కలర్ జరీ తోటి ఫ్లవర్ వీవింగ్ అనేది తీసుకున్నాము. అండ్ ఈ శారీలో మనం పళ్ళు పార్ట్ చూసుకున్నట్లయితే పింక్ కలర్ కాంబినేషన్ మీద మనకు రుద్రాక్ష బుటాతోటి పళ్ళు హైలైట్ చేస్తూ తీసుకున్నాము.
అండ్ ఈ శారీలో మనం బ్లౌజ్ పార్ట్ చూసుకున్నట్లయితే జెరీ లైన్స్ అనేది తీసుకున్నాము. హ్యాండ్ పర్పస్కి బార్డర్ అనేది కూడా తీసుకున్నాము. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు 1950 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో ఇందులోనే ఇంకొన్ని కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూద్దాము. ఆరెంజ్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. అండ్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాము. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి 1950 రూపీస్కి అవైలబుల్లో ఉంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలర్స్ చూసారు కదా. ఈ శారీస్లో మీకు ఏమైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే సింగిల్ శారీ కూడా మనం కొరియర్ చేయడం జరుగుతుంది.
మా ఛానల్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Please subscribe our channel.